Audio Jungle.
My goodness. మళ్ళీ చేయండి. బీచ్ దగ్గర కావాలా? ఓ, కొంచెం బలం పెడితే మీరు బయటికి తీసేయచ్చు. ఆ బరువుని మీ చేతి వైపు ఉంచేసుకోండి. ఫింగర్స్ దగ్గర కాకుండా చేతి వైపు. Last 10 seconds. 5, 4, 3, 2.
Chill.
So తెలివి, సో మచ్ ఆఫ్ నాలెడ్జ్. అయితే యాక్చువల్లీ మీ హైట్ కి కిందే అండి. మీకు అది డాటం అయిపోయాక మాట్లాడదాం. హర్షిత గారు రెడీయా? ఓకే, ఒకసారి ఎంకరేజ్ చేస్తూ క్లాప్స్ కొట్టండి ప్లీజ్. రెడీ యోటా. Okay, 5, 4, 3, 2, 1, time. Okay, చూస్తే మీరు ఫుల్ ఆన్ డైమండ్స్ పర్సన్ లా ఉన్నారు. అండ్ ఎస్, గోల్డ్ మీరు ఎవరికైనా గిఫ్ట్ చేసి ఉన్నారా?
చేశాను.
తీసుకున్నారా? తీసుకున్నారు, చేశారు. Okay, done.
Habit అది.
రెగ్యులర్ అయితే సో మీకు ఆల్రెడీ వింధ్యా గోల్డ్ గురించి విన్నారు. సో ఎలా అనిపించింది? మిడిల్ మ్యాన్ అనే పర్సనే లేకుండా డైరెక్ట్ గా ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి కస్టమర్ కి గోల్డ్ బిస్కెట్స్, బార్స్, కాయిన్స్ అందజేయటం.
Actually it's will get the purity కూడా బాగుంటుంది. సో I think ఎక్కువ తీసుకునే వాళ్ళకు I think this is very helpful.
ఎక్కువ తీసుకునే వాళ్ళకి this is the best investment and happy feel అవుతారు customer. Okay, thank you so much.
మీరు పైకి కూడా లేపట్లే కదా. లాస్ట్ టైం మీరు కాబట్టి రెండు తీసుకోండి. 5, 4, 3, 2, 1. వస్తే వింధ్యా గోల్డ్ సాంగ్ ఉంది అది. సో అది మీ అందరూ వింధ్యా గోల్డ్ సాంగ్ లాంచ్ అని అందరూ ఎట్ ఏ టైం చెప్తే సాంగ్ ప్లే అవుతుంది. ఓకేనా? 2, 1, గో. సాంగ్ లాంచ్ అని చెప్పండి. రెడీ? 3.
వింధ్యా గోల్డ్, వింధ్యా గోల్డ్, మన మన వింధ్యా గోల్డ్, వింధ్యా గోల్డ్, వింధ్యా గోల్డ్, మన స్వచ్ఛమైన బంగారానికి పేరొందిన మన వింధ్యా గోల్డ్.
ఓకేనా? గేమ్ ఆట. Parveen Begum, time starts now. ఓ, కంగారు ఏం లేదు, స్లోగా స్లోగా. చాలు, సెకండ్ చేయి అసలు యూజింగ్ లేదు, బట్ స్టిల్.
What right కూడా నేను 3 grams of gold coin and 5 grams of silver coin. ఎలా అనిపిస్తుంది? Thank you so much. చాలు. మా వాళ్ళు ఏంటో సిల్వర్ బంగారం వెండి అనుకుంటారే. Coin 100 milligrams of gold coin common గా ఈ గేమ్ లో. అది కాకుండా సో కాబట్టి ఇంకో 5 grams silver coin extra ఇస్తున్నారట. Okay, are you happy? Okay, done. ఒకసారి ఆవిడ రాగానే ఆవిడ చేతుల మీదుగా ఇప్పించేద్దాం. చిట్టి రెడీ? సిల్వరా గోల్డేనా? వెళ్ళిపోండి అయితే. Ready? Music volume please. అబ్బో సూపర్. ఏ క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేయొచ్చు. తెలుగు అమ్మాయి ఆన్ డేస్ నుంచి చాలా చాలా సెలబ్రిటీస్ వచ్చున్నారు, కానీ ఇన్వైట్ చేసి ఉన్నారు. సో ఎస్ చేస్తున్నా లాస్ట్ లైట్.
వింధ్యా గోల్డ్, వింధ్యా గోల్డ్, మన మనసులో నిలిచిన వింధ్యా గోల్డ్.
మీడియా పీపుల్ ఎవరైతే చేస్తున్నారో కొంచెం స్టేజ్ కింద
కనుగొనమలిచి వింధ్యా గోల్డ్, వింధ్యా గోల్డ్, వింధ్యా
ఓకే, మ్యూజిక్ మ్యూజిక్ thank రారా. అది హోల్డ్ చేయండి, పోజ్ ఇవ్వండి అండ్ కొంచెం వెయిట్ ఉంటది.
Okay, ready.
Ma'am, turn this side, ma'am. Ma'am. Ma'am, please turn this side. Ma'am, thank you.
Okay, so silver bar you too. You remember me, recognize me. That was different look and this is different look.
Side, ma'am. Ma'am.
So
Ma'am.
ఓకేనా? చూపండి. సిల్వర్ కూడా ఒకసారి. Done, done. ఇంకొంచెం. చాలు.
మేడం, వీళ్ళకంటే హాయ్ చెప్పండి మేడం.
వాళ్ళకి నేను చాలా రెగ్యులర్గా వస్తాను, ఎందుకంటే మేము ఇక్కడే పక్కనే ఉంటున్నాం కాబట్టి. So I'm pretty regular to AMB Mall and
అందుకని ఏఎంబి మాల్ ఫేమస్ అయింది.
అందుకే ఫేమస్ అయిందా? Okay, thank you. So by the way, Vindhya Gold వాళ్ళది స్పెషాలిటీ ఏంటంటే, because recently when I went with my sister, Wastage అని refinery plan also they have. When I read the whole buying gold investment కోసం purchase and all కదా, సో బార్స్, కాయిన్స్ కొనిపెట్టారు. So Vindhya is the one stop shop.
Gold.
అంటే నాకు ఇష్టమైన ఆర్నమెంట్లో కొనుక్కోవాలంటే కష్టం అది. అంటే నాకు I don't purchase much, but you can buy it off అని చెప్పినప్పుడు I actually loved it because gold investment.
Or a man with a golden heart.
Wallet <laughs> with gold and man with a golden heart. Huh? Man with a golden heart carrying wallet with gold.
ఆహా.
So I asked almost ఈ క్వశ్చన్ ఒక 2-3 మెంబర్స్ని. అండ్ మీరు ఫస్ట్ గోల్డ్ పర్చేస్ చేసింది ఎప్పుడు?
I don't exactly remember. Maybe because I like fine jewelry, like heavy jewelry నచ్చదు. So maybe a chain or something very long back. I don't remember. ఇంకా ఎవరు నాకు ప్రపోజ్
అవ్వాలి అనుకుంటున్నాను. So Vindhya gold middle man లేకుండా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్. సో చేద్దాం ఈలోపు.
రవి కిరణ్, రవి కిరణ్. సరే, కాయిన్ వచ్చింది, సారీ.
ఏ తనేనబ్బా, super nice lucky person you. ఆగండి, ఇంకో గోల్డ్ కాయిన్
సానియా.
మనం.
ఏ సాయి కుమార్.
ఓహో.
It's Vari.
వచ్చింది ఉంటే లక్కీ ఓన్లీ లక్కీ. కానీ అవి game.
D Hasan. Rahim, she's a beautician.
లేరా?
Parveen Begum.
లేదు లేదు, శివ వచ్చారా? లోకి వెళ్దాం.
ఉంటే రావచ్చు.
ఉంటానండి మీ అంత కాదు గారు. రండి. ఏంటి మీ నెంబర్ అక్కడి నుంచే చెప్పండి ప్రదీప్ గారు. పరిగెత్తుకొని వస్తుంది. వద్దు బాక్సెస్. ఎంతమంది లైవ్ లో ఇక్కడ లేదు.
ఏమి ముందు thanks for waiting.
అసలు సూపర్ గా. బట్ ఇంతకీ ఎవరిని చూస్తున్నారు మీరు? Madam. So that's why. Okay, first gold bar silver bar రెండు బయటికి తీసారు. మళ్ళీ ఆ గిఫ్ట్ కూడా ఇవ్వాలి. పేరు వచ్చింది. సూపర్ సూపర్ లక్ అండి. Congratulations. Thank you, thank you so much. Super, congratulations Imran. Sai Kumar గారు సూపర్. ఏదైనా
ఒకవైపు రెండో వైపు చూడాలనుకో మాకు తట్టుకోలేరు.
ఆగండి. రూపంగా జై బాలయ్య ఫ్లూటు ఇంకా ముందు ఊదు, సింహం ముందు కాదన్నట్లుగా. సో నువ్వు నీ నుంచి కూడా మా
సింహం సింగిల్ గా వస్తుంది.
It's okay. Oh, and yes please.
Singing a song.
వద్దులే.
ఐలెస్ ఐలెస్ తండేల్.
అంత మూవీ.
వేర వేర వెన్నెలంత మీద వాలి వెలుగునంత కోయమంటే నేను.
చిన్ని గుండె ఉన్నదంత, హాయి నింపే గాలి అంత, మోదమంటే ఊపిరంత.
One, two, three.
Happy చేతుల మీదుగా గిఫ్ట్ ఇస్తున్నాం. Silver coins.
Happy రెండు రోజులు నిద్రపోడు.
ఓ దాంట్లో ఉందా? హ్యాపీయా? డ్రాలో గోల్డ్ వచ్చింది. పర్వీన్ గారు, మళ్ళీ గోల్డ్, సిల్వర్ కూడా వచ్చింది. Thank you so much. And నాకు మీ ఫ్యాన్ ఫాలోయింగ్ చూస్తే మీ నుంచి కూడా ఏదో ఒక డైలాగ్ చెప్పించాలని. గోల్డ్ బార్ తీశారు.
ఈషాతో మహేష్ bro.
Thank you.
Side, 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 side. చప్పట్లు.
అందరూ గట్టిగా claps please. Now Vindhya Gold purchase plan is launched. So plan ఏంటి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
వింధ్యా గోల్డ్, వింధ్యా గోల్డ్, మన మనసులు గెలిచిన వింధ్యా గోల్డ్. నేస్తం వింధ్యా గోల్డ్.